గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ రావిరాల మహేష్ కుమార్ గారు, గౌరవ జిల్లా గౌరవ శాసనసభ్యులు శ్రీ ఐతాబత్తుల ఆనందరావు గారు, అమరా చైర్మన్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇలా ఇంకా జిల్లా అధికారులు వారి ఆధ్వర్యంలో నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలను నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. గాలి కాలుష్యాన్ని నివారిద్దాం, ఆరోగ్యవంతంగా జీవిద్దాం. వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగిద్దాం. విరివిగా మొక్కలు నాటుదాం, సోలార్ విద్యుత్తును వినియోగిద్దాం. గాలి కాలుష్యాన్ని పూర్తిగా నివారించి ఆరోగ్యవంతంగా జీవిద్దాం. అదే మన నినాదం, అదే మన లక్ష్యం. దానిలో భాగంగానే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, అమరా చైర్మన్.